నమస్తే, THE 9 NEWS కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సాలూరులో మధ్యలో నిలిచిపోయిన టిడ్కో గృహాలు పరిశీలించారు. అనంతరం టిడ్కో గృహాల లబ్ధిదారులతో మాట్లాడి అక్కడ ఉన్న సమస్యలను తెలుసుకొని వాటిని త్వరగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
మాకు ఆర్పీ వాళ్ళు వచ్చి మమ్మల్ని ప్రత్యేకంగా అందరూ 10 మంది, 20 మంది బ్యాంక్ బ్యాంక్ తీసుకెళ్ళిపోయి మా పైన 2 లక్షలు, 3 లక్షలు తీసుకున్నారు. కానీ డబ్బులు ఇస్తాను తీసుకున్నట్టు మాకు తెలియదు. సంతకాలు పెట్టించేశారు. పెట్టించేసిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత
ఇంకా బాగుంటాయి సార్. అంటే టూ బెడ్రూమ్ బయట మనం 430 చెప్పేది, బయట రియల్ ఎస్టేట్ వాళ్ళు అమ్మితే 700, 800 చెప్పేది, మనం 430 స్పేస్ వస్తుంది. నియోజకవర్గంలోని టిడ్కో కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ ఇల్లు చూసాము. ఇక్కడ ఉన్న అన్నీ కూడా 300 చదరపడుగు గల ఇల్లు. దాదాపు ఇళ్ళ వరకు కంప్లీట్ అయినాయి. లోపల కూడా అన్ని రకాల రెడీ చేసి పెట్టినారు. ఇక్కడ మా టిడ్కో ఈ గారు చెప్పడం, కొంచెం పని మాత్రమే మిగిలినది. ఎస్టీపీ అయిపోయింది, రోడ్లు ఫార్మ్ అయినాయి, ఎలక్ట్రిసిటీ కూడా వచ్చింది, వాటర్ కనెక్షన్ గురించి కొంచెం పనులు మిగిలినాయి. అది చేయించేస్తే ఈ ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయొచ్చు అని చెప్పారు. ఖచ్చితంగా కూడా దీని గురించి ఒకసారి పోయి ఆఫీస్కి వెనక్కి వెళ్ళిన తర్వాత దీనికి ఎంత అలాట్ చేస్తే అవుతుందని ఒకసారి రిపోర్ట్ తెప్పించుకొని త్వరితగతిన ఈ ఇల్లు కంప్లీట్ చేసే విధంగా చూస్తాం. ఇది సాలూరు విషయం. మనం ఇక్కడ కానీ చూసామంటే మంచి వాతావరణంలో మంచి చోట చేసి ఉన్నారు. ఇటువంటి ఇల్లు చాలా చోట్ల నేను ఇప్పుడు కాలనీలన్నీ తిరుగుతూ ఉన్నాను. ఎక్కడ పోయినా కూడా టిడ్కో కాలనీలు అనేవి ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో నాణ్యమైన ఇల్లు కట్టి అన్ని సదుపాయాలు, మౌలిక సదుపాయాలు చేసి ఇవ్వాలని ఒక సంకల్పంతో చేసిన ఇవి చూసి నాకు ఇవి పూర్తి చేయకుండా వదిలేయడం అనేది చాలా బాధాకరం. ఇప్పటికే మనం ప్రభుత్వం 16,200 కోట్లు ఖర్చు పెడితే ఇల్లు ఇవాళ అట్టే ఉండడం కొంచెం బాధగా ఉన్నది. సో దీని మీద ఒక ప్రణాళికబద్ధంగా మేము గత 3 నెలల నుంచి ఇక రాష్ట్రం మొత్తం మీద ఎన్ని ఉన్నాయి ఇటువంటి కాలనీలు, ఎంత చేస్తే మనం ఎన్ని ఇళ్ళు పూర్తి చేసి ఇవ్వచ్చు అనే ఒక ఎక్సర్సైజ్ చేస్తే దాదాపు ఒక 1,500 కోట్లు కానీ ఖర్చు పెడితే 72,000 ఇళ్ళు మనం ఇచ్చేయచ్చు. ఆ 72,000 ఇల్లు కూడా 365, 430 చదరపడుగు ఇల్లు ఇచ్చేయచ్చు అని చెప్పి ఒక నిర్ధారణకు వస్తే వాటిని మనం ఆ వనరుల్ని సమకూర్చునే విధంగా అక్కడ ఈ లాస్ట్ 3 మంత్స్ నుంచి పనిచేసి ఇవాళ ఇమ్మీడియట్గా కాంట్రాక్టర్స్ని, మిగిలిన ఇక్కడ ఎవరు పనిచేస్తారో వాళ్ళందరినీ పిలిచి మాట్లాడడం అవుతున్నది. వాళ్ళకి ఫండ్స్ ఇమ్మీడియట్గా రిలీజ్ చేయడం, ఒక రావాల్సిన దాంట్లో 30%, 40% తొందరలో రిలీజ్ చేసి పనులు ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయండి, కంప్లీట్ చేయండి. డిసెంబర్ 2 కల్లా ఇవన్నీ అయిపోవాలి. ఈ 70,000 ఇళ్ళు అని చెప్తున్నాం, అయిపోతాయని నమ్మకం ఉంది. ఎందుకంటే వాటికి కావాల్సిన వనరులన్నీ కూడా మనం తయారు చేసుకున్నాం. కాంట్రాక్టర్స్ అంతా కూడా మేము రెడీగా ఉన్నాం, చేసేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్తున్నారు. సో రాష్ట్రంలో టిడ్కో ఇళ్ళకి ఈ గడ్డుకాల నుంచి బయటపడి ముందు రోజుల్లో మంచి రోజులు వస్తున్నాయని, టిడ్కో లబ్ధిదారులకి అన్ని ఇళ్ళు కూడా కంప్లీట్ చేసి ఇస్తామని చెప్పి మీ అందరి సమక్షంలో చెప్పుకుంటూ ధన్యవాదాలు.